Hi students, this is Phani, welcome back to my channel. తెలంగాణ EAPCETకి సంబంధించి two thousand twenty five counselling అయితే సక్సెస్ఫుల్గా ముగిసిపోయింది. ఇంకా కేవలం ఇంటర్నల్ స్లైడింగ్ మాత్రమే ఉంది. ఇంకా ఎవరన్నా ఇప్పటివరకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోకుండా లేకపోతే ఎంసెట్ ర్యాంక్ తోటి వేరే కాలేజీలు చూసుకొని ఇప్పుడు దీనికి వద్దామంటే ఆ ఛాన్స్ అయితే ఇంకా లేదు. సో ఎవరెవరు ఏం చేయాలి, తెలంగాణ EAPCETలో థర్డ్ రౌండ్ కూడా అయిపోయింది కాబట్టి ఎన్ని సీట్లు మిగిలినాయి, ఏ బ్రాంచ్లో ఎన్ని సీట్లు మిగిలినాయి, అసలు ఎవరు ఏం చేయాలనే విషయాన్ని ఈ డి- వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేస్తాను. So coming to the point, దాదాపుగా తొంభై వేలకు పైగా ఉన్న సీట్లలో కేవలం ఎయిటీ థౌజండ్ సీట్స్ మాత్రమే ఫిలప్ అయినాయి. అంటే eighty seven point percentage eighty seven point three percent seats మాత్రమే ఫిలప్ అయిపోయినాయి. ఇంకా దాదాపుగా పదకొండు వేల సీట్లు అయితే మిగిలిపోయినాయి. దీనికి రకరకాల కారణాలు ఉంటాయి. మంచి కాలేజీల్లో మంచి బ్రాంచ్లో మిగిలిపోయినాయి అంటే లేదు, ఎక్కడో దూరంగా ఉన్నవి లేదా సిఎస్సిలో కూడా సీట్లు మిగిలిపోయినాయి, కానీ ఎక్కడో దూరంగా ఉన్న కాలేజీల్లోకి చాలామంది వెళ్ళటం ఇష్టం పడలేకపోవటం వలన అలాంటి ఏరియాల్లో, అలాగే సివిల్, మెకానికల్ ఇలాంటి బ్రాంచెస్లో చాలామంది స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ చూపించలేకపోవటం వలన అలాంటి కాలేజీల్లో అలాంటి బ్రాంచెస్లో కూడా సీట్లు అయితే మిగిలిపోయినాయి. మనం డీటెయిల్డ్గా ఒకసారి అయితే చూద్దాం. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏం చేయాలనే విషయం మనం ఒకసారి ముందు మాట్లాడదాం. ఎవరికైతే సెకండ్ రౌండ్లోను థర్డ్ రౌండ్లోను ఒకే సీట్ వచ్చిందో వాళ్ళు చేయాల్సిన పని అయితే ఏమీ లేదు, ఇంటర్నల్ స్లైడింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంటర్నల్ స్లైడింగ్ అంటే ఏంటి అంటే, సపోజ్ మీకు సిబిఐటి కాలేజీలో సివిల్ వచ్చిందనుకోండి, ఆగస్ట్ ఎయిటీన్త్ నైన్టీన్త్ ఈ రెండు రోజుల టైం ఉంది, అది కూడా ఆన్లైన్లోనే. ఆ కాలేజీలో ఏమన్నా పై బ్రాంచెస్లో మీ దృష్టిలో సి- సివిల్ నుంచి మెకానికల్కి వెళ్దాం, ఈసీకి వెళ్దాం, కంప్యూటర్ సైన్స్కి వెళ్దాం, ఐటీకి వెళ్దాం ఇలా అనుకున్నట్లయితే ఒకవేళ ఆ బ్రాంచెస్లో సీట్లు మిగిలిపోయి ఉంటే బయట వాళ్ళకి ఏమి ఇవ్వరు, ఇంటర్నల్ స్లైడింగ్ అంటారు. ఆల్రెడీ అందులో సిబిఐటిలోనే సివిల్ వచ్చిన వాళ్ళకి ఆ పై బ్రాంచెస్ అన్ని పెట్టుకునే అవకాశం ఉంటుంది. That is called internal sliding అంటారు. దాని ఆప్షన్స్ ఆగస్ట్ ఎయిటీన్త్ నైన్టీన్త్ ఆన్లైన్లోనే పెట్టుకోవాలి. అలా ఏ కాలేజీలో అయినా సరే ఏ కాలేజీలో అయితే సీట్ వచ్చిందో ఆ కాలేజీలో మాత్రమే మిగిలి ఉన్న పై బ్రాంచెస్ మీరు కోరుకుంటే దాంట్లోకి మారటానికైతే అవకాశం అయితే ఉంటుంది. దాన్ని ఇంటర్నల్ స్లైడింగ్ అంటారు. అది August eighteenth nineteenth web options పెట్టుకోవడానికి అయితే టైం అయితే ఉంది. నెక్స్ట్ కమింగ్ టు ఇంకా ఆల్రెడీ సీటు వచ్చిన వాళ్ళు సెకండ్ రౌండ్ నుంచి థర్డ్ రౌండ్కి వచ్చినప్పుడు అదే కాలేజీలో బ్రాంచ్ మారినా లేదా కాలేజీ మారినా, నా మాట జాగ్రత్తగా గమనించండి. సపోజ్ ఒకళ్ళకి వాసవిలో మెకానికల్ వచ్చిందనుకోండి, ఇప్పుడు వాసవి మెకానికల్ నుంచి జేఎన్టీ మెకానికల్ మారింది అనుకోండి, అలాంటి వాళ్ళు, లేదా వాసవిలో మెకానికల్ వచ్చింది ఇప్పుడు వాసవిలో ఈసీఈ బ్రాంచ్ వచ్చింది అనుకోండి, అలాంటి వాళ్ళు, అంటే కాలేజీ మారినా బ్రాంచ్ మారినా తప్పనిసరిగా మీరు చేయాల్సిన పని ఏంటంటే ఫీజు ఏమన్నా బ్యాలెన్స్ ఉందా, ఇంతకు ముందు మీరు సెకండ్ రౌండ్లో కట్టిన డబ్బులకి లేదా ఫస్ట్ రౌండ్లో కట్టిన డబ్బులకి ఇప్పుడు వచ్చిన కాలేజీ డబ్బులకి తక్కువ ఉంటే నో ప్రాబ్లం, మీ అమౌంట్ మీకు రిటర్న్ ఇస్తారు. అలా కాకుండా ఎక్కువ ఉంటే ఖచ్చితంగా ఆ అమౌంట్ అనేది ఆగస్టు పదకొండు పన్నెండు అంటే సోమవారం మంగళవారం లోపల ఆ అమౌంట్ పే చేసి పదమూడో తారీఖు లోపల కాలేజీలో ఖచ్చితంగా మీరు రిపోర్ట్ చేయాలి. ఆన్లైన్ రిపోర్ట్ రిపోర్టింగ్ అని వెబ్సైట్లో ఉంటుంది, అది చేయాలి. అలాగే కాలేజీకి వెళ్ళి మీరు పర్సనల్గా వెళ్ళి సర్టిఫికేట్స్ అన్ని జిరాక్స్ ఇచ్చేసి టీసీ అయితే ఒరిజినల్ ఇచ్చి మీరు రిపోర్ట్ చేయాల్సిందే. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి.
బ్రాంచ్ సేమ్ ఉంటే సెకండ్ రౌండ్లో ఏ బ్రాంచ్ వచ్చిందో ఇప్పుడు ఫైనల్ రౌండ్లో కూడా అదే బ్రాంచ్ ఉంటే మీరు చేయాల్సిన పని అయితే ఏమీ లేదు, అక్కడ ఏం కనపడదు మీకు ఆప్షను. లేదా ఒకసారి కాలేజీకి వెళ్ళి ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. అలా కాకుండా అదే కాలేజీలో బ్రాంచ్ మారినా వేరే కాలేజీ మారినా ఏది మారినా కానీ అమౌంట్ ఏమైనా ఎక్స్ట్రా కట్టాల్సి ఉంటే మీకు చూపిస్తుంది మీకు వచ్చినటువంటి ఆర్డర్లో, ఆ సీట్ అలాట్మెంట్ ఆర్డర్లో అది చూసుకొని ఆ అమౌంట్ పే చేయాలి, ఎక్స్ట్రా అమౌంట్. ఒకవేళ అమౌంట్ తగ్గితే మీకు రిటర్న్ వచ్చేస్తుంది, నో ప్రాబ్లం. అలాగే ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి, కాలేజీకి కూడా పర్సనల్గా వెళ్ళాలి. వెళ్ళటానికి మాత్రం పదకొండు, పన్నెండు, పదమూడు అంటే సోమ, మంగళ, బుధ ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజుల్లో కాలేజీకి వెళ్ళి మీరు రిపోర్ట్ చేసి వస్తేనే మీకు ఆ సీట్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. సో ఇప్పుడు ఓవరాల్గా చూసినట్లయితే ఎన్ని సీట్లు మిగిలినాయంటే కంప్యూటర్ సైన్స్లో దాదాపుగా మొత్తం అసలు ఓవరాల్గా తొంభై ఒక్క వేల ఆరు వందల నలభై తొమ్మిది సీట్లు ఉంటే ఎనభై వేల పదకొండు సీట్లు మాత్రమే ఫిలప్ అయిపోయినాయి. దాదాపు పదకొండు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది సీట్లు అయితే మిగిలిపోయినాయి. అంటే దాదాపుగా twelve point seven percent seats అయితే మిగిలిపోయినాయి. ఈ మిగిలిపోయిన సీట్లకి ఏమైనా స్పెషల్ కౌన్సిలింగ్ ఉంటుందంటే గవర్నమెంట్ ఇప్పటివరకు ఏమీ చెప్పలేదు, దాని గురించి ఏమీ లేదు. మరి ఇంకో కౌన్సిలింగ్ ఉండకపోవచ్చేమో. అలాగే సీసాబ్లో వచ్చిన వాళ్ళకి వాళ్ళకి డబ్బులు ఏమైనా రిటర్న్ వస్తాయా అంటే రిటర్న్ పాలసీ అనేది ఏమీ లేదు ఇప్పటివరకు. క్యాన్సిలేషన్ క్యాన్సిలేషన్ చేసుకుంటే డబ్బులు ఇస్తారా, సర్టిఫికేట్స్ ఇస్తారంటే సర్టిఫికేట్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేస్తారు, డౌటే లేదు. మరి డబ్బుల పరిస్థితి ఏంటి అంటే మీరు ఈ ఇది కండక్ట్ చేసినటువంటి కన్వీనర్ దగ్గరికి వెళ్ళాలి, జేఎన్టీ హైదరాబాద్ కన్వీనర్. వాళ్ళ అడ్రస్, ఈమెయిల్, ఫోన్ నెంబర్ మీకు అఫీషియల్ వెబ్సైట్లో ఉంటే చెక్ చేసుకోండి, అక్కడికి వెళ్ళండి. సీటు ఒకవేళ మీకు జోసాలనో సీసాబులనో లేకపోతే వేరే వేరే కాలేజీలో వచ్చి ఉంటే ఆ అలాట్మెంట్ లెటర్ కూడా వాళ్ళ దగ్గర తీసుకెళ్తే వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమైనా క్యాన్సిల్ చేసి రిఫండ్ ఇస్తే తీసుకోవటమే, లేదా మీకు వచ్చిన కాలేజీకి వెళ్ళటమే. ఎందుకంటే గవర్నమెంట్ అయితే ఒక పాలసీ అనేది ఏమి ఇవ్వలేదు, క్యాన్సిలేషన్కి టైం అయిపోయింది కాబట్టి. సో కమింగ్ టు ఇప్పుడు మిగిలిపోయిన సీట్ల గురించి మనం మాట్లాడితే సిఎస్సి బ్రాంచ్లో ముప్పై వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది సీట్లు ఉంటే కేవలం ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఏడు సీట్లే మిగిలి ఫిలప్ అయిపోయినాయి. ఇంకా మిగిలి మిగిలినవి పద్దెనిమిది వందల తొంభై ఒకటి అంటే నియర్లీ నైన్టీన్ హండ్రెడ్ సీట్స్ అయితే మిగిలిపోయినాయి. నైంటీ త్రీ పర్సెంట్ దగ్గర దగ్గరగా నైంటీ ఫోర్ పర్సెంట్ సీట్స్ అయితే సిఎస్సిలో ఫిలప్ అయిపోయినాయి. అలాగే IT బ్రాంచ్లో కూడా నైంటీ పర్సెంట్ దగ్గర దగ్గరగా ఫిలప్ అయిపోయినాయి. డేటా సైన్స్లో నైంటీ పర్సెంట్, సైబర్ సెక్యూరిటీస్లో అంటే చాలా తక్కువ సీట్లే ఉన్నాయి, అందులో మిగిలిన సీట్లు యాభై నైంటీ ఎయిట్ పర్సెంట్ ఫిలప్ అయిపోయినాయి దాదాపుగా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి అయితే అది కూడా నైంటీ త్రీ పర్సెంటే, ఈసీలో ఎయిటీ త్రీ పర్సెంట్, ట్రిపుల్ ఈలో సిక్స్టీ సెవెన్ పర్సెంట్, మెకానికల్లో సిక్స్టీ టూ పర్సెంట్, సివిల్లో సెవెంటీ పర్సెంట్. అంటే చాలా మంది స్టూడెంట్స్ మెకానికల్, ట్రిపుల్ ఈ అనేది కష్టమైన బ్రాంచెస్ అని డిసైడ్ అయిపోయి చాలా తక్కువ మంది జాయిన్ అయ్యారు. సివిల్ దానికన్నా బెటరే కదా అనుకుని జాయిన్ అయిన వాళ్ళు కొద్దిగా ఎక్కువ మంది ఉన్నారు. సో దీనివల్ల ఓవరాల్గా మిగిలిపోయిన సీట్లు అయితే పరిస్థితి. అలాగే మనం కనుక కాలేజీలో చూసుకున్నట్లయితే ఓవరాల్గా వన్ ఎయిటీ కాలేజెస్లో మనకి eighty seven point three percent seats అయితే ఫిలప్ అయిపోయినాయి. గవర్నమెంట్ కాలేజ్ ఒకటే ఒకటి ఉంది, గవర్నమెంట్ యూనివర్సిటీ అంటారు ఇది twenty eight point two zero government college ఈ సంవత్సరం పెట్టింది. ఆ కాలేజీలో వన్ నైంటీ ఎయిట్ సీట్స్లో మనకి ఫిఫ్టీ సిక్స్ సీట్స్ ఫిలప్ అయిపోయినాయి. ఖాళీ సీట్లు వన్ ఫార్టీ టూ సీట్స్ మిగిలిపోయినాయి ఈ సంవత్సరం పెట్టిన కాలేజీలో. సో అంటే కోస్గి అనే దాంట్లో కొత్తగా గవర్నమెంట్ కాలేజ్ పెట్టడం అయితే జరిగింది. అలాగే ట్వంటీ వన్ యూనివర్సిటీస్లో అలాగే రెండు ప్రైవేట్ యూనివర్సిటీలో చూసుకుంటే ప్రైవేట్ యూనివర్సిటీస్ రెండిట్లో నైంటీ నైన్ పర్సెంట్ సీట్స్ అయితే ఫిలప్ అయిపోయినాయి. ప్రైవేట్ కాలేజీలు వన్ ఫిఫ్టీ సిక్స్ ప్రైవేట్ కాలేజెస్లో ఎయిటీ త్రీ థౌసండ్ సీట్స్ ఉంటే seventy three thousand seats fill up అయిపోయినాయి. దగ్గర దగ్గరగా పదివేల సీట్లు అయితే మిగిలిపోయినది. సో ఓవరాల్గా చూసుకుంటే ఇది పరిస్థితి. ఎంసెట్లో పదకొండు వేల సీట్లు మిగిలిపోయినాయి కదా అంటే ఆ మిగిలిపోయిన సీట్లు మంచి సీట్లు అయితే దాదాపుగా అయ్యిండవు. ఆ పదకొండు వేల సీట్లు దాదాపుగా ఒక పదివేల సీట్లు అనేది ఎక్కడో రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి కాలేజీల్లో అయి ఉంటాయి సీట్లు. మంచి కాలేజీలో ఏదైనా తక్కువ బ్రాంచ్ అనుకుని ఫీల్ అవుతున్న స్టూడెంట్స్లో అక్కడ మిగిలిపోయి ఉంటే తప్ప మంచి కాలేజీలో పెద్దగా ఎక్కువ సీట్లు అయితే ఏం మిగిలిపోయి ఉండవు. ఇంటర్నల్ స్లైడింగ్ కోసం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. అది కేవలం ఈ సీట్లు వచ్చిన వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోగలరు. సో మీరు చేయాల్సిన పని మీ కాలేజీలో రిపోర్ట్ చేయండి ఇమీడియట్గా. లెవెన్త్, ట్వెల్త్, థర్టీన్త్ ఆగస్ట్ ఈ మూడు రోజుల్లో ఖచ్చితంగా వెళ్ళి కాలేజీలో రిపోర్ట్ చేసి సర్టిఫికేట్స్ జిరాక్స్ ఇవ్వాలి, టీసీ అయితే ఒరిజినల్ ఇవ్వాలి. కాలేజీ మారినా బ్రాంచ్ మారినా ఖచ్చితంగా మీరు ఆన్లైన్ రిపోర్ట్ చేయాలి. సెల్ఫ్ రిపోర్టింగ్ కాలేజీకి వెళ్ళి తీరాల్సిందే మరొకసారి. సో ఇది తెలంగాణలో సంబంధించి ఈఏపీ సెట్కి సంబంధించి ఫైనల్ ఫేజ్కి సంబంధించి. ఇంక ఇంటర్నల్ స్లైడింగ్ ఉంటుంది, అది ఆ కాలేజీలో మాత్రమే బ్రాంచెస్కి మంచి బ్రాంచెస్కి వెళ్ళాలని అనుకున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది తప్ప బయట వాళ్ళకి ఎవరికి ఉపయోగపడదు. మరి నెక్స్ట్ రౌండ్ ఉంటుందా లేదా, ఫోర్త్ కౌన్సిలింగ్ ఫేజ్ ఏమైనా ఉంటుందా లేదా అనేది లాస్ట్ ఇయర్ కూడా అలాగే ఊరిచ్చి ఊరించారు, పెట్టలేదు. ఈ సంవత్సరం కూడా పెట్టరని అనుకుందాం. మరి ఏమన్నా సీట్లు క్యాన్సిల్ అవుతాయి ఏంటి, గవర్నమెంట్ దృష్టికి ఏమైనా వెళ్తే అప్పుడు ఏమన్నా ఆలోచిస్తారేమో. నాకు తెలిసి అయితే ఫోర్త్ రౌండ్ అనేది పెట్టడానికి అవకాశం ఏమాత్రం ఉండదు. ఎందుకంటే మిగిలిపోయిన సీట్లు జనరల్గా మేనేజ్మెంట్ని ఫిలప్ చేసుకోమంటారు కాబట్టి ఏమన్నా మేనేజ్మెంట్ కోటాలో ఇంకాస్త ఎక్కువ డబ్బులు ఇచ్చుకుని ఏమన్నా వెళ్తారా ఏంటో మనకి తెలీదు. ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసి తప్పనిసరిగా మీకు తెలియజేస్తాను. So wish you all good luck. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Right, thank you.